ఇప్పుడు తెల్లని బట్టలు వేసుకున్నా నేను, రోడ్డు మీదకి వెళ్ళొచ్చా. నేను వెళ్ళి పూసుకున్నాను, ఏమైనా బురదలో పడి దొల్లాడానా? పొల్లలేదుగా. కానీ నేను బజారుకి వెళ్ళి వచ్చేలోపు కాలర్కో లేకపోతే ఒంటి మీదో మురికి అంటింది. హల్లెలూయా. మరి ఏమైనా పూసుకున్నానా? లేదు. అంటే మనం పాపపు లోకంలో ఉన్నాం. ఈ లోకమే అపవిత్రతతో కూడింది. ప్రతిరోజు కూడా దీన్ని జయించడానికి మనం పోరాటం చేయాలండి. స్తోత్రం కలుగును గాక. దీన్ని జయించాలంటే ప్రతిరోజు కూడా పోరాటం ఉన్నది. హల్లెలూయా. కొన్ని కొన్ని మనం తెలియకుండా పొరపాట్లు పడుతూ ఉంటాం. ఇప్పుడు రోడ్డు మీద వాల్ పోస్టర్ ఉంది, చండాలపు వాల్ పోస్టర్ ఉంది, నువ్వు చూడాలనుకోవాలా, సడన్ గా చూసావు. హల్లెలూయా. చెడు తలంపు వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలా? నీకు అది చూడగానే పాపపు తలంపు వచ్చేసింది. వెంటనే ఏం చేయాలి నువ్వు? ఛీ, నేనేంది ఇలా ఆలోచించాను అని నీ మనస్సాక్షి పని చేయాలి. హల్లెలూయా. మనస్సాక్షి ఏం చేయాలా? నేనేంది భక్తులను కదా, బాప్తీసం పొందాను కదా, ఇదేంది ఇలా చూశాను నేను అని చెప్పి పశ్చాత్తాపం దేవుడు నిన్ను ప్రేరేపణ కలిగిస్తాడు. వెంటనే వచ్చి ఏం చేస్తావంటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తావు. గట్టిగా స్తోత్రం చెబుదాం. ప్రభువా, నా చూపు ద్వారా నేను పాపం చేశాను, నన్ను క్షమించేయని అడుగుతావు. హల్లెలూయా. సరే, ఆ పోస్టర్ కనబడ్డది, బస్సులో వెళ్తున్నావు, ఆ పోస్టర్ కనబడ్డది, జస్ట్ అలా వచ్చింది, బస్సులోనే ప్రార్థన చేసుకున్నావు, అయిపోయింది అంతటితో. బస్సు కొంచెం ముందుకెళ్ళి ఆగింది, పోస్టర్ వెనకాల ఉంది. చెప్పండి, అలా చూస్తే ఏమైంది ఇప్పుడు? ఇందాక జస్ట్ వాడు తిరిగా కనబడి వెళ్ళిపోయింది బస్సు ముందుకెళ్ళి. ఇప్పుడు కిటికీలో తలపెట్టి ఆ పోస్టర్ వైపు వెనక్కి తిరిగి చూసాం అనుకో, ఇప్పుడు ఏమైంది? ఆ పాపము గూడు కట్టుకుంది. హల్లెలూయా. ఏమైంది ఇప్పుడు? గూడు కట్టుకుంది. మన తల మీద ఆకాశ పక్షులు తిరగకుండా మనం చేయలేం. చేయగలుగుతామా? చేయలేం. ఒకటి చేయొచ్చు, తల మీద గూడు కట్టకుండా చేయగలుగుతాం. స్తోత్రం కలుగును గాక. ఎక్కడ ఒకవేళ అది వచ్చి వాళ్ళ హే తోలేస్తాం. అట్లాగే ఈ లోకంలో ఉన్నవి ఏం చేస్తాయంటే మనల్ని ప్రవేశించాలని చూస్తాయి. మనం ఏం చేయాలి? ఎప్పటికప్పుడు తోలివేయాలి. స్తోత్రం కలుగును గాక. ఎంతమంది క్లారిటీ ఉంది, అర్థమైందా? కొంతమంది ఈ ప్రశాంతత ఎందుకు ఉండదంటే, ఏందో రక్షణ పొందా ఇంకా నాకు ఏందో రకరకాల తలంపులు వస్తున్నాయి, రకరకాల పరిస్థితులు వస్తున్నాయి, బలహీనతలు వస్తున్నాయి, ఏంది నేను బాప్తిసం పొందానా లేదా, ఎందుకు ఇలా వస్తుందని అనుకుంటారు. హల్లెలూయా. నేను చెబుతున్నా, మనం ఉన్నది పాపిష్టి లోకంలో, పాప లోకంలో ఉన్నాం. మన శరీరాలు మార్పు చెందలా. హల్లెలూయా. ఈ శరీరంతోనే ఇంకా కొంతకాలం ప్రభు వచ్చేంత వరకు మనం జీవించాలి.
కాబట్టి మనకు దేవుడిచ్చిన ప్రక్రియ ఏంటంటే ఎప్పటికప్పుడే వస్త్రములు శుద్ధి చేసుకున్నట్టుగా మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. హల్లెలూయా. హృదయాన్ని కడిగి వేసుకోవాలి ప్రభు రక్తంలో. దేవుడు చెప్పేటువంటిది అదే.